నమస్కారం. ఈరోజు మనము మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయిన మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఎందుకంటే గాంధీ కలల కన్నా గ్రామ స్వరాజ్యానికి నిజమైన న్యాయం చేయాలనే ఒక హామీతో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి అక్కడ ఉండే సమస్యలన్నీ కూలంకుషంగా చర్చించి ప్రజలతో ప్రతి ఒక్కరికి అన్ని అందాలి, ఈ ఐదేళ్లలో ప్రతి గ్రామము పూర్తిగా అభివృద్ధి చెందాలి, ప్రెసిడెంట్ చేతుల నుంచినే అంటే మీ సర్పంచ్ చేతి నుంచినే ఈ పనులన్నీ కంప్లీట్ కావాలని ఒక సదుద్దేశంతో మన గవర్నమెంట్ ఈ రోజు ఈ గ్రామ సభ నిర్వహించింది. దీంట్లో ముఖ్యంగా మూడు విడతలుగా అంటే ఏంటి, ఫస్ట్ ఒకటి వచ్చేసి నీటి సంరక్షణ ఎలా చేసుకోవాలి, రైతులను ఎలా డెవలప్ చేసుకోవాలి, విలేజ్ని ఏ విధంగా బాగుపరచాలి అనే కాన్సెప్ట్తో ప్రతి ఊరిలోనూ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ, వీధి దీపాలు కానీ, ప్రతి ఇంటికి కొళాయి కానీ, ప్రతి ఇంటికి కనెక్టివిటీ రోడ్లు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఇంట్లోనూ సమానంగా అనుభవించాలి. రెండోది, ప్రతి విలేజ్కు పక్కన ఊర్లకు కనెక్టివిటీ రోడ్డు ఖచ్చితంగా నిర్మించాలి. ప్రతి రైతు అంటే అటు పంచాయతీ రోడ్లు కావచ్చు, లేదా మన జెడ్పీ అంటే I mean మండల స్థాయి అంటే ఆ రోడ్లు అన్నీ కూడా కలుపుకొని మనము గ్రామ నిర్మాణాన్ని అవలంబించుకోవాలి. ముఖ్యంగా మన నార్మల్ మేజర్ పంచాయతీ ఇక్కడ ఉండే మెయిన్ ఇష్యూస్ మనకు మధ్యలో ఒక ఏరు పెరిగి ఏరుతారు, దాన్ని కూతురేరు అంటున్నారు. అది ఇప్పుడు పూర్తిగా ఆక్రమణకి గురైంది. మేము ఆ రెవెన్యూ ఆఫీసర్లతో మాట్లాడి ఆ కాలువ అంటే I mean I mean ఆ చెరువు ఎంత దూరము అంతా ఎంత ఎడల్పుతో ఉంది ఆ వాగు, దాన్ని పూర్తిగా సర్వే చేయించి తిరిగి అక్కడ ఆక్రమిత ఏందన్నా కానీ ఖాళీ చేయించాల్సిన బాధ్యత మా మీద ఉంది. రెండోది, ఇక్కడ మన ఊరికి కావాల్సిన మెయిన్ ప్రతి ఒక్కరూ చనిపోతే వెళ్ళేది శ్మశానానికి. ఆ శ్మశానానికి సంబంధించి ఇప్పుడు ఏడు ఎకరాలు అప్పుడు ఉండేదంటే ఇప్పుడు రెండు ఎకరాలే ఉంది. దానికి కారణం ఎవరు? మన స్వార్థం. ఆ స్వార్థంలో ఎవరున్నా కానీ నిర్దాక్ష్యంగా వదిలిపెట్టదని గవర్నమెంట్ చెప్పింది. ఖచ్చితంగా ఏడు ఎకరాలు మళ్ళీ బయటికి తీసి ఈ ఊరి ప్రజలను ఆ దహన సంస్కారాలకు ఉపయోగపడేటట్టుగా ఆ భూమిని తిరిగి ఆ ఊరికి హ్యాండ్ ఓవర్ చేయాలని ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా నేను తెలియజెప్తాను. ఇంకా ప్రతిసారి ఈ గ్రామ సభలు జరిగినప్పుడల్లా ఒక్కొక్కసారి మేము కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ గారు ఒక ప్లాన్ అప్ చేసినాము. మీరు ఇయర్ ప్లాన్ తయారు చేసుకోండి, యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోండి, ఈ ఈ సంవత్సరంలో మనం ఈ పనులు కంప్లీట్ చేయాలి, ఐదేళ్ళలో ప్రతి ఊరు పూర్తిగా అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్తోనే ఈ గ్రామ సభలు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద రైతులు బాగుపడాలి, సర్పంచ్ చేతిలో ఊరంతా బాగుపడాలి, ఈ కాన్సెప్ట్తోనే నేను గవర్నమెంట్ ఇవి సదుద్దేశంతో ప్రవేశపెట్టింది. మీ అందరికీ ధన్యవాదాలు.